సెంచరీలు కొట్టే వయస్సు నాది అనో పాట ఉంటుంది కదా, సెంచరీ పాట వచ్చింది ఇలా. 100 రోజులుగా జైల్లోనే కవితకు దొరకని బెయిల్, ఇప్పటిదాకా కలవని kcr. మార్చి 15 హైదరాబాద్లో అరెస్ట్ చేసిన ఈడీ, ఏప్రిల్ 11 అదుపులోకి తీసుకున్న సిబిఐ, రెండింటిలోనూ కొనసాగుతున్న కస్టడీ. అరెస్ట్ అయిన తొలినాళ్లలో బీఆర్ఎస్ హడావుడి, ఆ తర్వాత గప్చుప్. అప్పుడు హడావుడి హడావుడి చేసి తర్వాత గప్చుప్ అయిపోయారు. ఇక స్టడీస్ అప్పుడు లేదు. కవితక్క స్టేటస్లు కూడా దిక్కులేవు. అక్క స్టేటస్లు పెట్టుకునేటోళ్ళు చాలా మంది ఉండే నాకు తెలిసిన వాళ్ళు, ఇలా చూస్తే దొరుకుతలేరు పాపం.
నిన్న మొన్న పిల్లలండి కవిత.
దొరుకుతలే అసలు. పిల్లగానికి ఎగ్జామ్స్ అని చెప్పి బెయిల్ అడిగింది పాపం. ఎగ్జామ్స్ అయిపోయింది, ఇంకో క్లాస్ కూడా పోయిండాడు, ఇంకో క్లాస్ కూడా పోతా ఉన్నాడు ఇక. అని పెళ్లి కూడా అయిపోయేటట్టు అనిపిస్తా ఉంది నాకైతే డౌట్. లాస్ట్ కానీ పెళ్లి కూడా చేసేటట్టు ఈమె జైలు ఉండగానే. ఇస్తలేరట బెయిల్, మరి ఏం చేయమంటారు మరి, ఇస్తలేరు ఈ దొంగకి. బాపు ఇప్పటిదాకా కలవలేడు. అసలు విషయం ఏంటిదంటే బాపు ఎందుకు కలుస్తలేడు? సరే వాస్తవమే పోయింది ఏదో, అది తప్పుడు కేసా లేకపోతే ఆరోపణలతోనే పెట్టిన కేసా లేకపోతే ఇంకేదో ఇంకేదో కక్ష సాధింపు చర్యనా పక్కకు పెడితే, బిడ్డ మీద బాపుకి ఎందుకు లేదు? 100 రోజులైనా బిడ్డను ఎందుకు చూడాలనిపిస్తలేదు? కలిస్తే నేను కూడా దొంగ అని అంటారా అని భయంతో kcr ఆగుతా ఉన్నాడా? ktr కూడా మొన్న ఒక్కడే ఒక్కసారి పోయి వచ్చిండు, ఇడిచిపెట్టిర్రా మరి. లేకపోతే ఏ ఈమెను మేము అంటుకుంటేమా మాకు అంటుకుంటుందని చెప్పి ఆ మకిలి గిట్ల మాకు అంటుకుంటుందని భయపడతా ఉన్నారా? అసలే పార్టీ సర్వనాశనం అవుతా ఉంటే ఇప్పుడు కవిత కోసం పోతే ఇంకేమైనా సమస్యలు వస్తాయని భయపడతా ఉన్నారా? తెలుస్తలేదు. ఫైనల్గా కవితకి 100 రోజులైనా బెయిల్ దొరకలేదట. ఇక 1000 రోజులు అంటే సంవత్సరం కాదు 3 సంవత్సరాలైనా బెయిల్ దొరుకుతుందా లేదా చూడాల్సి వస్తుంది. మరి శిక్ష పడుతుందేమో అట్లా అనిపిస్తూ ఉంది మరి దీన్ని బట్టి చూస్తూ ఉంటే. కానీ తనలో ఇప్పుడైనా మార్పు వస్తుందా, లేదంటే బయటకు వచ్చినాక ఆయనతో శిఖ ముడేసుకొని ఇక కంకణం కట్టుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతా అని తిరుగుతుందా అని చెప్పి నాకైతే భయం అవుతా ఉంది. మీరు చూస్తే నాకైతే భయం అవుతా ఉంది. భవిష్యత్తులో ఇప్పటి వరకు అందరూ జైలుకు వచ్చిన వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతా ఉన్నారు. సో ఈమె కూడా మరి జైలుకి వెళ్ళి చక్కగా కరెక్ట్గా ప్రజాక్షేత్రంలోకి వచ్చి పాదయాత్ర చేస్తుందేమో అని చిన్న డౌట్ కొడతా ఉంది నాకు. పాదయాత్ర చేసి శిఖ ముడేసి దాన్ని ఏమంటారు, కొంగుని కొంగు ఏమంటారు, అదో శపథం చేస్తే, శపథం గిట్లా చేసింది అనుకో, ద్రౌపది శపథం లెక్క, నేను ఎట్లయినా సరే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతా అంటది. మనమే చూస్తాం, మళ్ళా ఆగమైపోతాం మనం. అప్పుడైతే హడావిడి చేసిర్రు, కవితను అరెస్ట్ చేస్తే ముట్టుకొని చూడుర్రి ముట్టుకొని చూడుర్రి అని చెప్పిర్రు బీఆర్ఎస్ వాళ్ళంతా. ఆగమాగం అయిపోతుంది రాష్ట్రం, అగ్నిగుండం అవుతుంది అని చెప్పారు. అగరబత్తి కూడా లేదు ఇలా బీఆర్ఎస్ పార్టీలా, అగరబత్తి సురుకు కూడా కనబడతలేదు. మరి లైట్ అయిపోయింది, లైట్ తీసుకురు చాలా. రేపు kcr పోతే కూడా గింతే పరిస్థితి.